ఏంటది నీ అన్న బిడ్డ? ఈ పోరి పాడవాడా పాడవాడా,
ఈ పొరి పడవర పడవరే,
ఈ పోరి పాడవాడా పాడవాడా,
ఈ పొరి పడవర పడవరే,
ఈ పోరి మీద మన్నవయ్యా మన్నవయ్యా, ఈ పోరి మీద దుమ్మువయ్యా దుమ్మువయ్యా,
పొరి మీద మన్నువయ్యా మన్నువయ్యా, పొరి మీద తుమ్మువయ్యా తుమ్మువయ్యా,
ఎందుకని తెచ్చినావు తెచ్చినావు?
ఎందుకంటే తెచ్చినావో తెచ్చినావో,
ఆనాడు దీనవ్వా దీనవ్వా
ఆనాడు దీనవో దీనవో,
బిడ్డలు లేని ప్రేమ కొద్ది వీళ్ళింటికి పోయి పోరిని ఎత్తుకొని పుట్టు కూసాలు పుట్టు అంగీలే జుట్టిస్తూ అటువంటి ఆమె జుట్టు పూసలు చుట్టి కాళ్ళ పట్టీలు చుట్టి కాళ్ళ కడియాలు తవ్వాన్ని గుంజి సిరపర సిరపర గుంజి కిందేసి కాలు కిందేసి నలిసింది. మమ్ముల గొడ్డులు అంజలు అన్నది అన్నది
అన్నది అన్నది.
గొడ్డులు అంజలారా పిలువని పెళ్లికి అయ్యరు ఇస్తారన్నట్టు నా ఇంటికి ఎందుకు వచ్చినావు, మీకేమన్నా నాకు బిడ్డ పుట్టిందని ఉత్తరాలు పంపటికి వచ్చిర్రు లంజలారా, ఉత్తరాలు పంపపాటికి వచ్చిర్రా, మా ఇంటికి ఎందుకు వచ్చిర్రు, నా బిడ్డను ఎందుకు ఎత్తుకున్నారు, అగో మీ బిడ్డ నా బిడ్డ వారికి నా బిడ్డ గొడ్డు అవుతుందో అన్నది. మీది లంగజాడ ఉన్నది ఉన్నది,
ఉన్నది ఉన్నది
మీ లంగవర్ణం ఉన్నది ఉన్నది,
ఉన్నది ఉన్నది.
ఎందుకు ఎత్తుకొచ్చినావు చెప్పునాడు, ఎట్లు ఎత్తుకొచ్చినావు ఈ పోర్ని కొంచెం వాళ్ళ ఇంటికాడ వారేసిర్రా.
ఇది రాక్షసులు ఇత్తరం.
ఆ రాక్షసుల చట్టం మీది.
ఈ చట్టం పాడాల మీ రాక్షసుల చట్టం. ఆ పోరి పడ ఆ పోరి అద్దు, ఆ పోరి ఉంటే మేము ఉండం, ఆ పోరే ఉండు, నువ్వే ఉండు, మేము పోతాను.
బామా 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 బామా
ఏ పోతా
ఎడిపోతానవే?
నలి శలి ఇంద్రావతి చంద్రావతి దేవి బాబు.
ఆ మింగుతారు.
మా వదిన తప్పు చేసింది నాకు తెలియదు, మీరు తప్పు చేసింది నాకు తెలియదమ్మా. మా వదిన చేసిన తప్పుకు మా వదిన వీని పగవా బిడ్డ వీధి ఎల్లదీత్తరా బామో. ఓ బామ నలి చలి ఇంద్రవతి చంద్రవతి ఓ బామా, ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామా,
ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామా,
ఈ నోటికెట్లా వచ్చినాయే ఓ బామా,
నోటికెట్లా వచ్చినాయే ఓ బామా.
మేము కొడుకులు లేని వల్లనే ఓ బామా, నాకు అటువంటి దండం పెట్టను నీ నీ గద పట్టుకుంటే నీ కాళ్ళు పట్టుకున్నట్టు బామా. ఇక కడుపులోనే తల పెడతా, కాదంటే కాళ్ళు మొక్కుతా.
రమ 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 రాఘవ నేనేమి చేదు,
కడుపులో తల పెట్టినా ఇటున్న ముఖం అటు పెడుతుంది, గద పట్టుకుంటే ఇటున్న ముఖం అటు పెడతా ఉన్నారే అవ్వా. ఆహా బిడ్డనల్లా తీసినాడు, కాళ్ళ వేసినాడు.
బిడ్డనల్లా తీసినారా కలవినా చేసినారా,
ఆ ఈ పోరి పాడు వాడా పోరు మీద మన్ను పోయ్యా,
ఒరే రమ రమ ఓ రమ రమ రాఘవ నేనేమి చేదు.
మనమే ఏమున్నదో పిలువైతలేదు, మనమే పోరి వినవో
పోరు మీద మన్ను పోయ్యా, పోరు మీద దుమ్ము పోయ్యా.
రమ రమ నువ్వయ్యా పొరి మీద దుమ్ము పోయ్యా.
నీ పోరి పాడవాడా ఈ పోరిని ఎత్తుకొచ్చి నా కాళ్ళ వినేస్తారు.
ఆ. ఆ.
ఆనాడు దీని అవ్వలాంజ గొడ్డు లంజలే నా ఇంటికి ఎందుకు వచ్చినట్టు కొట్టి తిట్టి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళ దొబ్బింది.
ఆ.
అంతే.
ఆ మీది రాక్షసుల వర్ణం ఉన్నది, రాక్షసుల చట్టం ఉన్నది.
ఆ.
ఇప్పుడు ఏడు ఎందుకు ఏడుతున్నావయ్యా? నువ్వు ఏడిసినా ఏం లేదు,
నా ఏమున్నా కానీ
ఆ.
తూడిసినా ఏం లేదు, మా మీద ఏమున్నదో ఏదో పిశాచో పీడో పిశాచు ఉండేపటికే మాకు పోరగాళ్ళు కుడతలేరు, పోరగాళ్ళు కుడతలేరు.
పోరి వినవో వాలి. ఆ పోరు వీరా మన్ను అయ్యా, పోరు వీరా దుమ్ము అయ్యా,
పోరవీనా దుమ్ము పోయ్యా,
పొరమిన మన్నుయ్యా పొరిమిన దుమ్ముయ్యా.
ఏ దాటిపో
ఆ పోరు వీరా మన్ను అయ్యా,
రామవే రాఘవ రామ
పోరు వీరా దుమ్ము అయ్యా.
రామవే రాఘవ రామ.
పోరి పాడవడ పోరి మీదికెళ్ళి దాటిపోతామని నలుగురు ఒక్క ఎల్లళ్ళు అమ్మా పోరి మీదికెళ్ళి చూడు దాటిపోతా ఉన్నారమ్మా.
పోరి పాడవాడ నీ పో
మీదికెళ్ళి దాటిపోతా ఉన్నాను.
ఒకలేనుక ఒకరైనా
పోగాలైనా
దా చెల్లె రా, గిట్రావే గిట్రావే గిట్రావే.
వాళ్ళు దాటి పోతారట.
రామవే రాఘవ రామ.
అవ్వ పిచ్చి అయ్య పిచ్చి ఇల్లంతా పిచ్చేనే. అరే రే రే రే, ఒక వెనక ఒకరు ఒకరు వెనక ఒకరు దాటిపోతారాట. ఆ రమ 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 రాఘవ నేను
పోరి
రామ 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 రాఘవ నేనే.
బలి కాలు తీసి అరే రే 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 ఆ లేస్తలే.
అబ్బో నీ పోరి పాడవాడ నీ పోరికి అగ్గి తలిగితే ఈ లంజ ఈ లంజ పుట్టినాడు, ఈ లంజని ఎత్తుకుందాం ఇంటికి పోతే వాళ్ళ అవ్వ వాళ్ళ దొంగ లంజే గొడ్డు లంజలే, మీరు గొడ్డోళ్ళే, మీ గొడ్డోళ్ళు నా బిడ్డ మీద వాద నా బిడ్డ గొడ్డు అవుతుందా అని ఆ లంజ
ఓ కాకి.
వాళ్ళు అవ్వన్నదా పొల్లన్నదా అని ఆ పొల్ల లేకపోతే కాకపోతే ఏమన్నా మెరుతుందా?
ఆహా కాకేనా?
ఈ పోరు పుట్టిందని మేము పోతే గట్ల అన్నది. ఇంక ఈ లంజని మేము అటు పట్టి సాధారణ ఈ లంజ ఈ దొంగ లంజ దాతే మాకేమైనా పేరు వస్తుందా?
లంజ గాంధీకే పుస్ గాంధీకే లంజలాల మీకు పుస్త పుస్త పుడతారు పిల్లలు.
ఆ పుట్టరారా బాడికావు మా మేము ఇట్లా ఇంతకు ఏమిటే ఏమైందిరా, మేము ఇప్పుడు పద్దెనిమిది వందల పొలానికి గంతే గంతని దవడల నా ఉత్సవానికి పోతే తౌరెల్ది దవడలు తాడదింప
అదే ఒకటి ఉత్సున్ను మొల్లారం తెంప ఇక వేరేదైతే రాదు.
అడిగి
అడిగి పది శక్తులు ఉన్నట్టే కాదు పాడుకా
ఈ పోరుని మేం చేస్తా అంటే వాళ్ళ నాయన రాక్షస అయి మమ్మల్ని మింగి తెస్తా
ఈ పోరిని దాస్తా అంటే మళ్ళా వాళ్ళ నాయన రాక్షసాయి మళ్ళా వచ్చి మమ్మల్ని మింగడా.
మిల్లలు
కుడతారు బాగా తలపోలు మీకు బాగున్నది.
పోరు కావన్నా నీకు?
ఈ పోరు కావన్నా మేం కావన్నా గంతే. ఈ పోరు కావన్నా నీకు మేం కావన్నా పోరే కావన్నా అయితే బిడ్డ కావన్నా అయితే ఆ బిడ్డనే సాదుకుంటూ ఉండగా మేము పోతాను.
పోరే కావాలి నాకు, బిడ్డే కావాలి. మరి అట్లే పోతావా? అక్కడేమో ఎక్కడేం
ఓ నా ముయ్య కూడా కట్టుకొని పోనా? ఓ నీ పోరి పాడని పోరి నువ్వే ఉండు, ఇక నేను పోతానా?
తలపూలు వీకపోతే
పో.
చీడిమక్కలు వీకే ఉన్నాయి కదా.
ఇంకా నేను ఉంటాను పాడుకావు.
ఇక వాడే సాదుకొని పోదాం రావే.
ఏవా నీ పోరికాకి దాదా.
కుర్చీ కొంట పోతాను ఏంది?
ఆ కురిసి అంటే ఇది ఎప్పుడు మా అమ్మగారు మొన్న అరపూజ నాడు పెట్టినది కురిసి. నీ కురిసిదాం కాదు ఉండే నా బాడికావు.
సాప పట్టుకపో లంజే, సాప పట్టుకపో కర్రీ లంజే.
ఇగో ఈ సాప ఇదంతా నాదేగో.
సాప
అది ఎదుర్కొన్నాడు పెట్టిరు పోపిస్తాయి మీ అమ్మగారు.
ఎదుర్కోలే నాడు మా అవ్వగారు
వేసుకో, మీద వేసుకో లంజే.
సాళ్ళ మొగడు.
ఇటు కుర్చీ పట్టుకురా, కుర్చీ పట్టుకురా పోదాం.
ఇంతే. ఏవా ఏవా నీ సంసారం సానికి నా ఏడికి ఎండబెట్టి పెడితే ఇక నీకు సంసారం చేస్తావురా పాడుకావు.
చీడిమక్క గుజ్జలు వేసి వేసిర్రు దానికి, దానికి గుజ్జలు వేసి వేసిర్రు.
కుర్రలు నాన్ చేయి, కుర్రలు కుర్రలు నాన్ చేయి.
చీడిమక్క పోతావా పెరుకు చేయబోతావా?
పాడుకావుగా నువ్వే ఉండురా, పోరిని తాగకుండా నువ్వే ఉండు ఇంట్లో, ఇక మేము పోతాను.
సరే అట్లయితే అట్లే కానీ నువ్వు పోతే నాకు వెళ్ళి ఉండను, నేను ఉంటే వెళ్తుందా, నువ్వు లేకుంటే నాకు వెళ్ళని ఏం లేదు. కానీ నువ్వు పోతే పోతే కనుక సాప ఎందుకు కొంట పోతానవే?
కాబట్టి దార పాడుకావు నా అమ్మగారు నేను ఇట్లా నీ ఇంటి అడుగు పెట్టినప్పుడు నీకేమైనా గతి ఉన్నదో చెప్పు.
సైకిల్ చేస్తే చీడిమక్క వీకపోయి
ఆ సాప ఎందుకు పెట్టిరు మీ అమ్మగారు?
మా అమ్మగారు ఎందుకు పెట్టిరంటే నా బిడ్డ పండుగ పబోధం వచ్చినాడు
పెళ్లినాడు పతారం సాప పెడతారు.
సంవత్సరాల వాడకుండా కింద పడుతున్నారు.
ఆ పదన సాప పెట్టరా.
నీకు ఎరికైనా పెళ్లి యాంగ ఎవరికైనా చూసినావా?
అది ఎక్కడ చూసిన అదే కాదు, కాడికి పోదు, గసొంటి కాడికి పోదు, అది చిన్న కాడికే పోతుంది లంజే.
ఎవరికైనా పెళ్ళి పెళ్లి కాడి వేరే నేను ఎవరైనా పిలిచిండా పెళ్ళికి? అదేనా?
కలియ కావాలి దానికి.
అయితే పెళ్లి యాంగ పతారం సాపాన్ని పెడతారు అమ్మగారు.
పత
అయితే ఇది నీ అమ్మగారు పెట్టిన సాప కొంట పోతాను ఆవు.
అది పతానం సార్. నా అవ్వగారు పెట్టింది.
నా అమ్మగారు పెట్టింది నాది నేను కొంట పోతానా?
మరి నీ అమ్మగారు పెట్టిన సాప కొంట పోతాను. మరి ఈడు ఉంచిపోతే అంతే, మళ్ళీ ఎంచోరికైనా జీవితం మళ్ళీ నేడు చేస్తారా నాకు?
ఆ ఇడు
నేను ఎవరికన్నా మళ్ళీ పెళ్ళి చేయంగా మళ్ళీ
నా నేను మళ్ళా మావయ్య నన్ను ఎవరికి వచ్చి పెళ్లి చేస్తే మళ్ళీ నాకు మళ్ళా సాప పెడతారా? ఇక ఇదే సాప పట్టుకోపోవచ్చు.
ఈసారి
ఓరి నీ అవ్వ, నీ సాపకు లక్షలు అవుతుంది, ఆ కోట్లు అవుతుంది.
దానికి కోట్లు ఏర్పడతానే ఒక చేపకు.
నీ అమ్మగారు అయ్యో బిడ్డ మొగ నిడిచిపెట్టి వచ్చింది, నా బిడ్డ అట్టుకుంటుందా అని మళ్ళీ పెళ్లి చేస్తే ఇక ఇదే సాప పట్టుకొని మళ్ళీ మారువారం పోతావు.
పోతుంది అది.
పట్టుకోపోతా నాకు మళ్ళా సాప పెడతారా?
చీడిమక్క పోయికే కడుపు చెట్ల కింద వేసుకొని పడ్డది.
మళ్ళీ వాళ్ళ పైసలు ఖర్చు కావా?
రైటే. ఇంకా
మళ్ళా పైసలు ఖర్చు కావా? ఇక ఇదే ఏమంటాడు మా ఆయనే
మీ ఆయన ఏమంటాడు? మీ ఆయన సీడు మక్క కాడ ఆట ఎండపూట ఆ తుమ్మ చెట్టు కింద వేసుకొని వండుకో అంటాడు.
శివుడు పక్క కన్నా కావాలి వండద్దా?
జీవితం అను అంచోడు నీకు
మరి నువ్వు వస్తావా? ఇద్దరం మందా వాళ్ళ మక్క పెడతా కోతులు.
కావాలి కావాలి.
ఆ కోతులు కావాలన్నా దాన్ని కోతులు మెత్తానాడు కాదు పెరడి.
కోతులు చేస్తాను అట, కోతులు తింటానే అని
కోతిలో మోకా కూడా వీపుతానే.
కదా మక్క పెరగడ కావాలన్నారా కదా సాబ పట్టుకొస్తాను రా.
లంచం చేస్తానే కోతులు మేస్తాను మేకల మేయ.
పోలే ఉండు,
ఇక పోరే ఉండు, నువ్వే ఉండు, ఇక మేమైతే రాము అంతే.
చాలా సంసారం అంటావు.
నా సాల సంవత్సరాలు ఉంటేది లేకుంటేంది.
పోతా.
మరి అట్లా కాదే,
నీ మొగడు పాడవాడా?
మొగడు నేను చెప్తాను.
ఆ మొగడు నేను చేస్తాడు.
కోకరాగే పెడితే కొట్టవంత మొగుడు,
ఆ మొగడు లేకుండా వెళ్ళ మొగడు లేకుండా వెళ్ళంది ఏమున్నది?
కోకరాగే పెడితే కొట్టవంత మొగుడు,
ఆ కోకరాకి పెడితే కొట్టం అసలు మొగడు దొరుకుతా నాకు.
ఓ లంజా కోకరాక పెడితే కొట్టవాసని పిలవత్తది. దోజులు వాళ్ళు దొరసాని మోడొత్తనని చెప్పు.
చీర చీర సారా పెడితే
ఆ మూతకల్లా పాడు కావు చూడు పండు పని
నిన్ను దేవతడికి అందియాలే.
ఉండిగా నువ్వే ఉండు.
పోత ఉన్నారా రంగా, పోత ఉన్నారా, పోత ఉన్నారా, నేను పోయి వస్తారా,
పోత ఉన్నారా రంగా, పోత ఉన్నారా, పోత ఉన్నారా, నేను పోత ఉన్నారా,
పోత ఉన్నారా రంగా, పోత ఉన్నారా, నేను పోత ఉన్నారో పోయి తిరిగి వస్తారా.
పోయి రావమ్మ రంగి పోయి రావమ్మ, పోయి రావమ్మ మళ్ళీ తిరిగి రావమ్మ.
ఓగన్ని ఎత్తి వేసిన, ఓగన్ని ఇడిచిపెట్టిన, ఓగన్ని పట్టుకొని పోత ఉన్నారో రంగా, పోత ఉన్నారా, నేను పోత ఉన్నారా రంగా, తిరిగి వస్తారా.
ఎవరిని కట్టి వేసినావు, ఎవరిని ఇడిచిపెట్టినావు, ఎవరిని పట్టుకొని పోత ఉన్నావే రంగి, పోత ఉన్నావే, పోత ఉన్నావే రంగి, పోత ఉన్నావే,
బర్రెను గట్టి వేసిన, దుడ్డేను ఇడిచిపెట్టిన, పాలసర్వ పట్టుకొని పోత ఉన్నారా రంగా, పోత ఉన్నారా, నేను పోత ఉన్నారో రంగా, తిరిగి వస్తారా.
పోయి రావమ్మ రంగి పోయి రావమ్మ, పోయి రావమ్మ మళ్ళీ తిరిగి రావమ్మ.
నేను ఓగరికి కాలు ఇచ్చిన, ఓగరికి చెయ్యి ఇచ్చిన, ఓగాని తోడా పైన కూర్చున్నారో రంగా, కూర్చున్నారా, నేను కూర్చున్నారో రంగా, కూర్చున్నారా.
ఎవరికి సాయం ఇచ్చినవు, ఎవరికి కాలు ఇచ్చినవు, ఎవరి తోడ పైన కూర్చున్నావే రంగి కూర్చున్నావే, కూర్చున్నావే రంగి కూర్చున్నావే,
నేను హౌసులోనికి కాలు ఇచ్చిన, గాజులోనికి చెయ్యి ఇచ్చిన, పట్టుల పీట పైన కూర్చున్నారా రంగా, కూర్చున్నారా, నేను కూర్చున్నారో రంగా, కూర్చున్నారా.
పోయి రావమ్మ రంగి పోయి రావమ్మ, పోయి రావమ్మ
తిరిగి రావమ్మా.
నేను ఓగన్ని కంట్ల పెట్టినా, ఓగన్ని నోట్ల పెట్టినా, ఓగన్ని చూసుకుంటా నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా, నేను నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా.
రమేష్ అల్లు నచ్చుకోలే, అల్లు నచ్చుకోలే. ఎవరిని కంట పెట్టినవు, ఎవరిని నోట పెట్టినవు, ఎవరిని చూసుకొని నవ్వుతున్నావే రంగి, నవ్వుతున్నావే, నవ్వుతున్నావే రంగి, నవ్వుతున్నావే.
కంట్లో కాటుక పెట్టినా, నోట్లో లిప్స్టిక్ పెట్టినా, నేను అత్తవులా చూసుకుంటా నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా, నేను నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా.
పోయి రావమ్మ రంగి, పోయి రావమ్మ, పోయి రావమ్మ, పోయి తిరిగి రావమ్మ.
పోతాను నేను,
సరే, మిమ్మల్ని నలుగురిని చేసుకొని అమ్మగారి ఇంటికాడ వడగొడితే లోకం అందరు ఏమనుకుంటారు, ఈ సాతగాళ్ళు లంజ కొడుకు ఎందుకు చేసుకున్నాడు అంటారు. సరే, ఆ బాధ నాకెందుకు, మీరే ఉండు రారే, నేనే పోతా,
పోతావా?
నువ్వే పోతావా?
నేనే పోతా రారే,
పోదురా.
మేముండన్నా.
ఆ ఉంటాం పోదురా.
మీరే నా ఇంటికాడ ఉండుర్రి, నేనే ఈ బిడ్డని ఎత్తుకునేటనే పోతా.
ఎల్లు ఎక్కనైనా మరి సాగు పో, నీతో మాకు అవసరం లేదు పో.
ఏదైనా రాజా వెళ్ళిపోతా, బతకం ఇక.
ఇగో నువ్వు బిడ్డను ఎత్తుకొని ఎక్కడన్నా పోతానన్నావు కాబట్టి,
ఒకలో నచ్చ చెప్తున్నా ఏందే అనుర్రి, ఒకలో జీగని అనుర్రి.
ఇగో బిడ్డను ఎత్తుకొని ఏనన్నా పోతానంటున్నావు కాబట్టి, ఓ చెల్లె ఇక పోతే పోని తీయ గోసిన మూడు మనం నలుగురం ఉన్నాం.
ఓ ఏ ఉండని
ఇంతంత మనకు మొగడు కావాలనుకున్నప్పుడు ఇంతంత అరిగడ్డి తెచ్చి పక్కలేసుకొని గా అరిగడ్డిని మొగడు అనుకుని పక్కలేసుకొని పందం పట్టు
ఓ ఎత్తవందామంటున్నావా?
అంత గుర్తుందా?
ఆ ఎచ్చగుంటది.
ఓ లంచముండి అద్దే ఉండని, మొగడు ఉండని.
మొగడున్న వాళ్ళ తెలివి అదే.
ఓ లంజే నీ నేనేమంటే నువ్వేమంటానవే?
ఓ
ఆ మొగడు నేను కేసుకుంటానేవే.
ఉండని, ఆ ఎడ్డోడో గుడ్డోడో మన మొగడు మనకు ఉండని ఉండని ఉండని.
మనకుంటే తీరనే తీరనే.
మొగడు ఉంటే తీరా కాదా? మొగడు లేకుండా మన నలుగురు ఆడోళ్ళు ఎట్లా బతామే?
ఎంత
మరి మనం మన మొగడు ఉంటే ఆ పోరి ముండను ఎత్తుకొచ్చి మన చేతుల మీద మరి నువ్వు చేస్తావా అని
బలం బలం
ఎవరు
ఆ ఆ లంజనా సమితి ఉన్న వాళ్ళ ఇంటికి పోతే అది ఏమన్నది?
కొట్టింది తిట్టింది అప్పుడు కోపంగా.
గొడ్డు లంజలు గొడ్డు ముండలు ఎందుకు వచ్చిర్రే?
అది ఉన్నదా సామాన్య సచ్చే.
ఏం కొంటమైంది అది?
ఏం కొంటపోయింది అది చెప్పు.
అది మా గోసదలిగా అట్లయింది.
అది మన గోసదాలిగే సచ్చే. మన ఏమైనా కొంటపోయిందా? ఈ పొల్ల
రేపు ఈ లంజను పెంచి పెద్ద ఎత్తి తిట్టదా మనలా?
ఎవరు? ఏ గా పొల్లకేమెరకనే.
ఎంత మన కడుపులో పుట్టింది ఏమన్నా?
పొలం
బిడ్డ సాసాడలేకపాయనా. ఓ అమ్మా, ఒరే ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
దేవుడా ఓ దేవుడు,
దేవుడు నీ గుల్లె మన్ను మన్నువయ్యా,
దేవుడ నీకులే మను మనవయ్యా,
దేవుడు నీ గుల్లె దుమ్ము దుమ్ము అయ్యా,
దేవుడ నీకులే దుమ్ము దుమ్ము అయ్యో.
అన్నమిచ్చిన కాడ పిల్లలు ఇయ్యవయ్యా, పిల్లలు ఇచ్చిన కాడ అన్నమియ్యవు భగవంతా.
ఆడోళ్ళని ఇచ్చిన కాడ మొగోళ్ళని ఇయ్యవు, మొగోళ్ళని ఇచ్చిన కాడ ఆడోళ్ళని ఇయ్యవయ్యా. తల్లిదండ్రిని తీసుకుపోయి పిల్లలు ఏడిపిస్తావు, పిల్లలు తీసుకుపోయి తల్లిదండ్రిని ఏడిపిస్తావు భగవంతా. అందరినీ ఒక్క తీరుగా చూడవురా భగవంతా. మా అన్నని తీసుకుపోతీవి, మా వదినని తీసుకుపోతీవి. అన్న వేయినా వదిన వేయినా అన్నకన్న బిడ్డ కన్న బిడ్డల చదువుకుంటాను అనుకున్నా, ఈ బిడ్డని కూడా తీసుకుపోయినావా? అయ్యో, నేను కొడుకులు లేనోని బిడ్డలు లేనోని నా భార్యలు కాదనంటే భార్యలు వీణ లొల్లి పెట్టుకొని దవడం పెట్టుకొని అలిగొచ్చిన ఈ బిడ్డను ఎత్తుకోని ఇయ్య బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రానే రేపటి కల్లా నేను మోకాళ్ళ ముందడికై మో చేతులకై విడిది విడిది పెద్ద మనసున అయ్యి కర్మ తక్కువై కాలం చేసినాడు బిడ్డు.
బిడ్డ రావే బిడ్డ, ఈ బిడ్డ అంటారని.
మా బాబు లేకున్నా మా అవ్వ లేకున్నా మా చిన్న బాబు దాదిండు పెంచిండు పెద్ద చేసిండు మా చిన్నమ్మలు కాదన్నా గాని వల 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 కన్నీళ్ళు తీస్తామని బిడ్డ నేను ఎన్నో ఆశలు పడ్డగాదే బిడ్డు. మరి అడవిలో వాడి ఏడవరాదు, ఆత్మ లేని సుట్టెరికం చేయరాదు. అడవిలో వాడి ఏడితే ఎందుకు ఏడుతానో బిడ్డ అనటోళ్ళు లేరు.
ఆ అరే రే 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 ఎన్ని కడితే
మరి అడవికి ఎన్నీళ్ళ కాస్తే చూసేటోళ్ళు లేరు.
ఆ
ఆ
అడవిల కడపలున్న బాధ పోయేదాకా కన్నీళ్లు తీసిండు.
ఆ
కడుపులున్న బాధ పోయేదాకా కన్నీళ్లు తీసి ఇక చచ్చిపోయిన నా బిడ్డ లేచేస్తుందా?
ఆ
మరి ఇక్కడ వదిలిపెట్టిపోతే కాకుల గద్దల పాలైపోతుంది అని నిలబడి జమ్మి చేత పట్టిండు కాదు నావు.
ఆ
మరి సెట్ అవతల బాధ వేయండు ఓ అమ్మా. మర్రి చెట్టు అవతల బాధ పోయి ఆ నిలువడు ఓదం బట్టి ఆగు అటువంటి బిడ్డను బొంద పెడతానని బొంద తోడతాడు.
అరే రే రే రే
తోడుకుంటా వల్ల వల్ల కన్నీళ్ళు తీసుకుంటా, భగవంతా ఏం పని చేసినవురా, ఈ బిడ్డను తీసుకుపోకుండా నేను కన్న బిడ్డలో కాదుకుందు, నీ గుళ్ళె మనోయ్య నీ గుళ్ళె దుమ్ము పోయా నేర్చుకుంటా వస్తా అంటే ఈ ధనసూర్య మహారాజు కన్నీరు
ఏయ్
ఆ
ఆ భగవంతునికి మాల్యం అందింది.
అరే రే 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 ఆహా
అరే రే రే రే, మరి ఎవరి కన్నీరు అచ్చగందా బుచ్చగందా జోగిదా సన్నాసిదా, అన్నం ఉన్నవారదా అన్నం లేని వారదా, పిల్లలు ఉన్నవారదా పిల్లలు లేని వారదా అని అరిచేతుల అంజన వేసి కిందేడు లోకాలు మీదేడు లోకాలు ఆరదూసిండు.
ఆ ఆ
పారదూసే వరకు ఈనాడు టీవీల బొమ్మ ఏ విధంగా కనబడుతుందో అరిచేతులు కూడా ఆ విధంగా కనబడుతుంది.
ఆ ఓ ఏ
అరే రే రే రే, మరి అమరసింగు రాజు ఒక రాక్షస అయ్యి భార్యను మింగండు.
ఆ
మరొక ధనసూర్య మహారాజు బిడ్డను ఎత్తుకొని పోయి సాధువు అంటే వాళ్ళు రాదలే భార్యలు.
ఆ
మరి ఈ పిల్ల పానం పోయిందయ్యా, ఈ పిల్ల పానం పోతే ఈ కథ ఇంతతో ఆగిపోతుంది, ఈ పిల్లతోటి ఇంకా కొంత కథ నడిచేది ఉన్నది అనుకున్నాడే అమ్మా.
పోయే జీవిని ఎలుకకు మలిపిండు. ఓ అమ్మా. ఆ యమధర్మరాజు పట్టుకుపోయే జీవుని ఎలుకకు మలిపి ఆ బిడ్డ బొందిన నిలిపిండు.
ఆ
ఆ బొందిన నిలిపి తన మహిమతోటి ఆ అటువంటి ఆ మరి మర్రి చెట్టుకు గోరుడు ఊపిరి కొడితే ఆ మర్రి చెట్టుకు తాగు అటువంటి చూసిన బండి గీరెలుపు తేనె తెట్ట పుట్టింది.
ఆ ఆ ఆ
తేనె తెట్ట వీణ ఎదవీన మట్టి నెలసిని కానీ అగో అటువంటి చూసిన వా రంభరామ చిలుకని చేసిండే. రంభరామ చిలుకని తెట్టకాడ కావాలి పెట్టనా. ఓ అమ్మా, నువ్వు కాళ్ళతోటి అన్నాలే, ఈగలు లేచిపోతే తేనె దారలచ్చి ఆ పిల్ల అంగిట్ల వడాలను దీవెన పెట్టిండు. ఆ రంభరామ చిలుక అటువంటి ఆ కాళ్ళతోటి అంతా అంటే ఈగలు లేచిపోతానే ఆ తేనె దారలు వచ్చి పిల్ల అంగిట్ల పడతానే క్యావ్ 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 అని క్యావ్ రోడ్లు తెస్తా ఉన్నది. ఆ బిడ్డ ఆత్మరాణిరా. అక్కడ బొంద తీసి తండ్రి ఒక్కసారి మరి నిజమా అబద్ధమా అలాపనా అని
హరి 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 శ్రీ హరి రాఘవులే సీతారావణ.
అయితే ఆ బొంద తవ్వి ఈ బిడ్డను తీసుకుపోయి బొందలు పెడదామని అటువంటి ఆ బిడ్డ దగ్గరికి వచ్చే వరకు ఆ బిడ్డ కాళ్ళరెక్కలు ఆడిస్తుంది.
ఆ ఆ ఆ ఆ
మరి తేనె నోట్లు వేసుకొని సప్పరిస్తుంది.
ఆ
మరి ఆ బిడ్డ నోట్లు తేనె సుక్కలు పడతాయి. మరి ఇక్కడ ఇదెక్కడ చిత్రం, ఇదెక్కడి మాకు కలివాయి అని చూసే వరకు బండిగిరిలకు తేనె తెట్టె పుట్టింది. అక్కడ రంభరామ చిలుక పుట్టింది. ఆ రంభరామ చిలుక ముక్కుతోటి కొడితే మూడు దారులు వచ్చి పిల్ల అంగిట్ల పడతాయి.
ఆ
ఊరి భగవంత చచ్చిపోయినమా బిడ్డను మళ్ళీ లేపినమా భగవంత, నా బిడ్డ పోరి పేరు వీణ బొందాదవుతి బొందాశ పడరా అయ్యో. మరి బొందెట్లా ఊడిపోదు అనుకున్నాడా? ఓ అమ్మా. మరి కోడి పిల్లున్నా గొర్రె పిల్లున్నా కోసి ఆ బొందలు పెట్టి ఆ బొందను ఊడిపోవాలి.
ఆ ఆ
మరి లేకుండా మనిషినన్న పెట్టాలి, ఏదో ఒక శివాన్ని దిశలో పెట్టాలి.
ఆ ఆ
మరి మా బిడ్డ పేరు ఇలా బొందాశ పడే, మరి ఇక్కడ ఏముండదు అడిగా ఏం లేకపాయ్ అని ఇంటాట ఆలోచించే వరకు నా చేతికున్న ఎడమ చేయి ఏలు నరికి బొందకు ఆగారం ఇస్తాననుకున్నాడు.
ఏం లేదు, ఆ ఆ
ఎడమ చేయి బొందలకు దాపిండగా చిటిక నేలు నరికి బొందలేస్తా ఉన్నాడు.
చిటిక నీళ్ళు నరికి బొంద బొందలేసి అగో అటువంటి చూసిన కోని కోసిన సన్నం రక్తం పటపట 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 ఆడుతా అగో ఏమిటే భూదేవినా బిడ్డ శవం అందుకు అగో నా చిటిక నేల ఆగారం ఇస్తాను అన్నాడు. బొందా గుడిపిండు కాదు నా అదే నీడ కొండుకుంటా పాల పళ్ళు పరికి పళ్ళు జీడి పళ్ళు జిట్టు తీగ పళ్ళు పళ్ళు ఫలాలు తెచ్చుకుంటా బిడ్డకు తేనె దారలు తాగిస్తే అగో అటువంటి తేనె తడుపుకుంటా బిడ్డను దాస్తా ఉన్నాడమ్మా. పెద్ద ఎత్తా ఉన్నాడమ్మా. కాదన్నా పెంచంగ కాదురా. మూడు నెలల బిడ్డ ముచ్చట పెడుతుంది, ఆరు నెలల బిడ్డ అంబాడుతుంది అంటే అంటే ఆడాది బిడ్డ పెరుగుతున్నది. ఈ ఆడాది బిడ్డ పోయి రెండేళ్ల బిడ్డ కాబట్టి మరి రెండేళ్ల బిడ్డ బాపు బాపు అంటుంది, అవ్వ అవ్వ అంటుందాట. ఓ బిడ్డ ఆత్మరానికి ఇప్పుడు నీకు అవ్వ ఉండేది ఉంటే నీకు చిన్న చిన్న గిన్నెలు అన్నం వేసుకొచ్చి బిడ్డ నీ సంకర ఎత్తుకొని అన్నం తినిపిస్తుని అవ్వ. నువ్వు అవ్వకు నోసుకోకపోతే బిడ్డ ఓ కంట ఏడుతాండు, ఓ కంట కొడతాండు, ఓ కంట సంబరపడతాండు. అయ్యయ్యో నేను ఏడుతానా బిడ్డ బాధపడుతుంది అనుకుంటాండు. రెండేళ్ల బిడ్డ పోయి మూడేళ్ల బిడ్డ, మూడేళ్ల బిడ్డ పోయి మూడు రెండు ఐదేళ్ల బిడ్డ. ఇష్టం నేర్వకానికి వచ్చింది ఉండగా నేర్పి ఈ చిన్న బాబుకి ఎంత చదువు వస్తుందో ఆ బిడ్డ ఆత్మరానికి చదువు శాస్త్రం నేర్పుతాండు. పొద్దున చెప్పిన పాఠం మాపనప్ప చెప్పుతుంది, మాపన చెప్పిన పాఠం పొద్దునప్ప చెప్పుతున్నదే. అట్లా కొన్ని రోజులు రోజులు గడవటనా, ఇక అట్లా కొన్ని రోజులు రోజులు గడవటనా. అట్లా కొన్ని రోజులు కడుతుంటే దినములు కడుతుంటే ఐదేళ్ళు ఐదు పదేళ్ళ బిడ్డ, పదిహేను రెండు పదిహేను బిడ్డ. అయ్యో ఇంత పోయి అంత పోయి నా బిడ్డ పన్నెండేళ్ళ బిడ్డ అవుతుంది, నేను ఎప్పటికి ఈడాయా మరిషట్టు కాడ కావాలంటానా అని గంధపు చెక్కలు కొట్టుకొచ్చి ఆ మాలు వీణ గంధపు చెక్కల మాల కడతా ఉన్నాడు. కూసుంటే కూసునే తట్టు, నిలబడితే నిలబడి తట్టు, అటువంటి పండుకుంటే పండుకునే తట్టుగా టంకు పెట్టే ఏం చేయనమ్మా రారా, టంకు పెట్టే ఏంచి ఓ బిడ్డ, నువ్వు టంకు పెట్టెలా వండుకోవాలి. నేను ఎటన్నా వేయినప్పుడు నీకు నాకు మూడు దెబ్బల సైరనమ్మా, నేను వచ్చిన బిడ్డలు ఎమ్మని మూడు దెబ్బలు కొడితే నువ్వు పెట్టెలు పట్టుకొని లేవాలి. ఆ బిడ్డకు ఆ మాట చెప్పి బాల పళ్ళు, పరికి పళ్ళు, జీడి పళ్ళు, జిట్టిదేవి పళ్ళు, పళ్ళు పొలాలు తెస్తాడు.
ఆ ఆ
గంధం చక్కెర మాల కట్టి ఆ మాల మీద ఒక మంచం ఉంచి ఆ మంచం కింద పెట్టె పెట్టి మరాగు అటువంటి ఆ పెట్టెల్లో బిడ్డ వండుకుంటుంది.
ఆ ఆ
ఆ తండ్రి వచ్చినాక పళ్ళు పళ్ళు తెచ్చినాక పెట్టె మీద మూడు దెబ్బలు సైర కొడతాడు. మా శిరబాప వచ్చిండు నాకు అటువంటి ఆ పెట్టెలకి వెళ్ళి ఎత్తంది.
ఆ సంజయ్.
మరో అటువంటి చూసిన ఆ పళ్ళు పొలాలు తింటాయి. అట్లా కొన్ని రోజులు గడిచిపోవంగా.